ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న ఈ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను, కామెంట్స్లోను, కాల్స్లో కూడా అధిక మాసం వచ్చింది కదా శ్రీనివాస్ గారు, ఏదైనా మేము చేసుకోగలిగే అద్భుతమైన ఉపాయాన్ని తెలియచేయండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఒక అద్భుతమైన ఉపాయం ఇది. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, ఎటువంటి నియమ నిబంధనలు లేవు. మనందరికీ నియమ నిబంధనలతో కష్టం కాబట్టి భగవంతుడు కొన్ని సందర్భాల్లో, కొన్ని మాసాల్లో కొన్ని ఉపాయాలకి, తాంత్రిక ఉపాయాల్లో కూడా కొన్ని నియమాలు నిబంధనలు లేకుండా చేస్తూ ఉంటారు. అలాంటి నియమ నిబంధనలు లేకుండా ఉన్న ఉపాయం చాలా జాగ్రత్తగా వినండి. ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, చేయటం వల్ల కలిగే లాభాలు మీకు వివరిస్తాను. ఇప్పుడు అధిక మాసం 18/9/2020 నుండి స్టార్ట్ అయింది. చాలా అరుదుగా వస్తూ ఉంటుంది. ఇది అక్టోబర్ 16 వరకు ఈ మాసం ఉంటుంది. అధిక మాసం అంటారు. అధిక మాసంలో చిన్న చిన్న ఈ చిన్న చెప్పబోయే ఉపాయాలు చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ ఉపాయం చాలా తేలికైనవి, ఎవరైనా చేయవచ్చు. వీటికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు, ముందే చెప్పాను. అలాగే అధిక మాసంలో మన శరీరాన్ని, మన ఇంటిని, మన పూర్వకర్మల్ని శుద్ధి చేసుకోవడానికి ఒక చిన్న సువర్ణ అవకాశం. పూజలు చేయటం వల్ల, భగవదారాధన చేయటం వల్ల ఖచ్చితంగా ఈ మాసంలో ఎంతగా చేస్తే అంతగా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నేను ఇప్పుడు మీకు కొన్ని ఉపాయాలు చెప్తాను, స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి. పదార్థాన్ని ఎలా వాడాలి, ఏ విధంగా వాడాలి, చెప్పింది వినండి, ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇది చేయటం వల్ల మనకి అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్తున్నాను. ఒక్కొక్కసారి ఎన్ని ఉపాయాలు చేసినా పనులు కావు. అవి ఎన్ని రకాల యంత్రాలు పెట్టుకున్నా, పూజలు చేసినా దానికి కారణం ఏంటంటే పూర్వకర్మలు అంటారు. అంటే పూర్వజన్మలో చేసుకున్న పాపాలు, శాపాలు. ఎన్నో జన్మలు ఎత్తుతూ ఉంటాం, పుడుతూ ఉంటాం, పోతూ ఉంటాం. కానీ పాపాలు మాత్రం కంటిన్యూ క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి, జన్మ జన్మకి వస్తూ ఉంటాయి. అలాగే మనకు అర్థం కాని సమస్య ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి అధికంగా ఉండటం వల్ల కూడా పనులు కావు. అధిక మాసంలో ఇప్పుడు నేను చెప్పబోయే ఉపాయాలు చేయడం వల్ల మీకు చాలా త్వరగా ఫలితాలు వస్తాయి, మీ ప్రతి పని పూర్తవుతుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి.
ఈ ఉపాయానికి కావాల్సింది పచ్చకర్పూరం. కంపల్సరీగా పచ్చకర్పూరమే కావాలి. ఒక 50 గ్రాములు తీసుకోండి. అలాగే పట్టిక, అంటే మనం నీటిని శుద్ధి చేసుకోవడానికి వాడతాం, మెడిసినల్ కాన్సెప్ట్లో వాడుతూ ఉంటాం, దెబ్బలు తగిలినప్పుడు మందులుగా వాడుతూ ఉంటాం. దీన్ని కొన్ని ప్రాంతాల్లో సారా కాయడానికి కూడా వాడుతూ ఉంటారు. ఇది దిష్టి, మనకి ఇంట్లో దిష్టి తగలకుండా ఉండడానికి కూడా వాడుతూ ఉంటాం. తాంత్రిక ప్రక్రియల్లో కూడా చాలా ఎక్కువగా వాడుతూ ఉంటాం. అది కూడా కొంత కావాలి. అలాగే కల్లుప్పు, దొడ్డుప్పు, రాతిప్పు, ఇది మనం ఇంట్లోనే ఉంటుంది. ఈ మూడు పదార్థాలు కావాలి ఈ ఉపాయానికి. ఈ మూడింటిని సమానంగా తీసుకోండి. అంటే కర్పూరం 50 గ్రాములు తీసుకుంటే పట్టిక 50 గ్రాములు, దొడ్డుప్పు 50 గ్రాములు, ఈ మూడు కూడా సమానంగా తీసుకోండి. సమానంగా తీసుకుని చక్కగా మిక్సీ పట్టండి, పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలోనో స్టీల్ డబ్బాలోనో మీకు ఏ డబ్బా అందుబాటులో ఉంటే ఆ డబ్బాలో నిల్వ చేసుకోండి ఫస్ట్. తర్వాత మీరు ఈ పౌడర్ని ఈ నెలకు సరిపడా తయారు చేసుకోండి. అంటే నెలకు సరిపడా అంటే మొత్తం కేజీలు కేజీలు చేసుకోవాల్సి, అంటే కొంచెం పచ్చకర్పూరం రేట్ ఎక్కువ కాబట్టి ఆలోచించి చేసుకోండి. కొద్ది కొద్దిగా వాడుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. తర్వాత మీరు చేసుకున్న దాన్ని ఒక గాజు గ్లాస్ కానీ స్టీల్ గ్లాస్ కానీ చివరికి మన డిస్పోజల్ గ్లాస్ అయినా సరే ఈ ఉపాయానికి వాడుకోవచ్చు. మనం గ్లాస్లో మనం చేస్తున్న పదార్థాలు ఎలా ఉపయోగించాలో చెప్తాను. మీరు ఏం చేస్తారంటే తయారు చేసుకున్న తర్వాత ఈ గ్లాస్ తీసుకొని అందులో కొంచెం నీళ్లు పోయండి. నీళ్లు పోసి ఆ తర్వాత ఇందుట్లో నేను మీకు విడివిడిగా చూపిస్తున్నాను, అన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకొని ఉప్పు, పచ్చకర్పూరము, అలాగే పటిక. నేను మిక్సీ చేయలేదు చూపించడానికి, జస్ట్ మీకు చూపించడం కోసం. ఇలా మొత్తం చక్కగా నీట్గా పౌడర్ చేసుకుంటే కలిసిపోతుంది. ఇలా గ్లాసులో వేసుకుని మీరు పెట్టాలి. ఒకసారి మామూలుగా అందుట్లో కొంచెం ఒక అర స్పూన్ పౌడర్ అయినా వేయండి. తర్వాత మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉంటాయో అన్ని గదుల్లో కూడా మీరు అన్ని గ్లాసులు, అంటే 4 గదులు 4 గ్లాసులు, చివరికి బాత్రూంలోను టాయిలెట్లో కూడా ఇది పెట్టాలి. అంటే అన్ని గ్లాసులు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కిచెన్లో ఒకటి, బెడ్రూమ్ 2 బెడ్రూమ్లు 2 బెడ్రూమ్లు, టాయిలెట్ ఎన్ని టాయిలెట్లు ఉంటే అన్ని టాయిలెట్లు, బాత్రూంలో అన్నిట్లో కూడా ఒక్కొక్క గ్లాసులో ఈ పౌడర్ కలిపి పెట్టుకోవాలి. తర్వాత మీరు ఈ పెట్టిన దాన్ని మీరు చేయాల్సింది ఏంటంటే ఒక 3 రోజుల పాటు కదపకుండా ఒకటే ప్లేస్లో ఉంచాలి. దీన్ని మనం వేసాము 3 డేస్, 3 డేస్ ఇవాళ పెట్టామనుకోండి, రేపు ఎల్లుండి వరకు 3 రోజులు కదపకుండా ఉంచాలి. ఎక్కడ పెట్టినా, ఏ గదిలో పెట్టినా, ఎక్కడ ఒక కార్నర్లో పెట్టండి, ప్రాబ్లం లేదు. ఏ గదిలో ఏ కార్నర్లో పెట్టండి, కానీ ప్రతి గదిలో పెట్టాలి. పెట్టిన తర్వాత వీటిని పొరపాటును కూడా టచ్ చేయవద్దు. ఈ గ్లాస్ని 3 రోజులు టచ్ చేయవద్దు. 3 రోజుల తర్వాత మీరు 3 డేస్ అయిపోయింది, ఇవాళ మధ్యాహ్నం పెట్టాం, మూడో రోజు మధ్యాహ్నం కరెక్ట్గా తర్వాత దీన్ని మీరు ఆ వాటర్ని షింక్లో కానీ లేదా బాత్రూంలో కానీ టాయిలెట్లో కానీ పోసేయండి. అలా 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇది మీరు పెట్టుకుంటూ ఉండండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మీ ఇంట్లో ఉండే నకారాత్మక శక్తి తగ్గిపోతుంది. అలాగే మీ ఇంటి గోడల మీద, అలాగే మీకు తెలియకుండా మిమ్మల్ని ఆశ్రయించి ఉన్న కొన్ని శక్తులు ఈ గ్లాసులోకి ఆహ్వానింపబడతాయి. తర్వాత అవి ఆటోమేటిక్గా మనం తీసి పోసేస్తాం కాబట్టి డ్రైన్లోకి వెళ్ళిపోతాయి, ఇబ్బంది ఉండదు. దాని గురించి చెప్తాను, దాని గురించి వివరం చెప్తాను, అర్థం కాదు చెప్తాను. ఇప్పుడు తలుపు గోడల మీద, అంటే మన తలుపుల మీద, గోడల మీద, సామాన్ల మీద, వీటి మీద ఏదన్నా నెగిటివ్ ఉంటే పోతుందని చెప్పుకున్నాం. అలాగే మన మీద ఏదన్నా తంత్ర మంత్ర ప్రయోగాలు, అలాగే బ్లాక్ మ్యాజిక్ ఇలాంటివి ఏదన్నా చేసి ఉంటే ఇది లాక్కుంటుంది. చిత్రం కనిపిస్తుంది కదా, ఇది లాక్కుంటుంది. లాక్కుని ఇది మన ఇంటిని శుద్ధి చేస్తుంది. మనం ఇప్పుడు ఇంటి శుద్ధి గురించి చెప్పుకున్నాం, ఇంటి శుద్ధి ఇలా చేసుకోవాలి. అలాగే ఏదైతే మీరు పొడి తయారు చేసుకున్నారో ఆ పౌడర్ని మీరు కొంచెం స్నానం చేసే ముందు కొంచెం తీసుకోండి, అంటే ఒక పావు స్పూన్ తీసుకోండి. మీరు స్నానం చేసే ముందు ఆ మగ్గులో నీళ్ళు, చన్నీళ్ళైనా వేడి నీళ్ళైనా పర్వాలేదు, అంటే వేడి నీళ్ళకైనా చన్నీళ్ళకైనా పర్వాలేదు, దాంట్లో కలుపుకొని మీ మీద పోసుకోండి. ఒక కొంచెం పావు స్పూన్ ప్రతిరోజు కూడా చేయవచ్చు. ఈ నెల రోజుల పాటు చేసి స్నానం చేసిన తర్వాత మీరు మామూలుగా సబ్బుతో కూడా స్నానం చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఇలా మీరు స్నానం చేసినప్పుడల్లా ఈ పౌడర్ని కలుపుకొని చేయండి. మనం ఇంతకుముందు బయట జరుగుతున్న నెగిటివ్ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు మన ఒంటి మీద ఏదన్నా ఉంటే ఆ నెగిటివ్ అనేది పోతుంది. అలాగే ఇది రెండో ఉపాయం, అంటే ఈ పౌడర్తోనే రెండో ఉపాయం. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన ఆత్మని ఎలా శుద్ధి చేసుకోవాలి. ఇంతకుముందు ఇంటి శుద్ధి చేసుకున్నాం, ఒంటి శుద్ధికి ఇది వాడుకున్నాం. ఇప్పుడు ఆత్మని ఎలా శుద్ధి చేసుకోవాలి అంటే మన మనస్సు ఎందుకు చేసుకోవాలో చెప్తాను. మన మనస్సుకి ఒక అద్భుతమైన గుణం ఉంది. మనం ఏదైనా మంచిగా ఆలోచిస్తే అది మంచి జరుగుతుంది. మనం మనస్సు నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ మనకే జరుగుతుంది. చాలామంది అంటూ ఉంటారు, మాకు శత్రువుల వల్ల చాలా ఇబ్బంది. శత్రువుల కంటే కూడా మన వల్ల మనకే ఎక్కువ నష్టాన్ని కలిగించుకుంటాం. అంటే మనం ఎక్కువ ఆలోచించుకుంటాం. ఉదాహరణ చెప్తాను మీకు నేను. కొంతమంది ఏదైనా సరే చేస్తున్నప్పుడు ఎదుటివారిని ఎక్కువగా ఎదుటివారిని ఫాలో అవుతుంటారు. దానివల్ల ఏమవుద్దంటే మనలో ఉన్న సహజమైన శక్తి ఏదైతే ఉందో అది కోల్పోతాం. మనకు సహజమైన శక్తి ఉంటుంది, ప్రతి వ్యక్తికి ఉంటుంది. మన సహజమైన శక్తి కోల్పోయి ఎదుటివారిని అనుకరించి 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 లాస్ట్కి మనకు ఉన్న శక్తి కోల్పోయి మనం భగవద్దోషానికి దిగుతాం. అంటే మనం ఏది కూడా అనుకరణ వల్ల ఏది కూడా ముందు ముందు రోజుల్లో కోల్పోతాం. ఇది అనుకరించేవారికి. దాన్ని మనం ఏమనుకుంటాం, అయ్యో వాడికి కలిసి వచ్చిందే, మనకు కలిసి రాలేదులే, వాడు ఆ కలర్ వేసాడే, మనం ఈ కలర్ వేసామే అలా అనుకుంటారు. చాలామంది చూడండి, షర్ట్ బాగా డబ్బు సంపాదించిన వాడు కలర్ షర్ట్ కొనుక్కుంటే అదే షర్ట్ కొనుక్కోవడం ప్రయత్నం చేస్తారు, వాడినే ఫాలో అవుతుంటారు. కొంతమంది ఫాలో అవుతూ ఉంటారు, కానీ వారిలో ఉన్న సహజమైన శక్తిని పెంపొందించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నించారు. ఈ అధిక మాసంలో ఎవరైతే ఇలాంటి బాధపడుతున్నారంటే ఫాలో అయినా లేకపోతే చేస్తున్న కలిసి రావట్లు బాధపడుతున్నారో వారు ఈ చిన్న ఉపాయం చేసుకోండి, మీ ఆత్మశుద్ధి జరుగుతుంది. మీరు పూర్వజన్మలో ఎన్ని పాపాలు చేశామో, ఏ పనులు చేశామో మనకు తెలియదు, ఎన్ని జన్మలు ఎత్తామో కూడా మనకు తెలియదు, వాటి యొక్క ఫలితం కూడా మనకు తెలియదు. ఏం చేయాలంటే అధిక మాసంలో ఒక గంట సేపు ప్రతిరోజు కూడా ఒక గంట సేపు మౌనం పాటించండి. చిత్రంగా అనిపించవచ్చు, మాట్లాడకూడదు, ఫోన్ తీసుకోకూడదు, టీవీ చూడకూడదు. ప్రశాంతంగా ఎక్కడైనా మొక్కల్లో కానీ, మొక్క దగ్గర కానీ, లేదంటే దేవతా మందిరంలో అయినా సరే దేవుణ్ణి అలా చూస్తూ ప్రశాంతంగా కూర్చోండి. ఒక గంట సేపు మౌనంగా ఉండండి. మౌనంగా ఉండటం వల్ల మీకు ఈ మాసంలో మీ ఇష్టదైవాన్ని మనసులో అనుకుంటూ ఉన్న లోపల ఖచ్చితంగా మీకు ఈ నెల రోజులు మీకు తెలియకుండానే మీ ఆత్మశుద్ధి జరగడం మొదలవుతుంది. మీరు గుర్తుంచుకోండి, పొరపాటున మాట్లాడద్దు, ఎవరితో మాట్లాడద్దు ఆ టైంలో. ఇది 24 గంటల్లో ఏదో ఒక గంట, అంటే రాత్రి పడుకునే ముందనే చేయవచ్చా అంటే మెలకుగా ఉండి చేయాలి, మంచం మీద పడుకుని కాదు, మెలకుగా ఉండి చేయండి, ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే ఆ టైంలో మీ ఇష్టదైవాన్ని నామస్మరణ మనసులో చేయండి.
రోజుకొక్కసారి ఇది చేస్తే మీరు ఖచ్చితంగా ఆత్మశుద్ధి జరుగుతుంది. మీరు పూర్వజన్మలో మీ మనసులో అనుకోండి, నేను పూర్వజన్మలో తెలిసో తెలియక తప్పులు చేసి ఉంటే ఆ తప్పులు నన్ను క్షమించి నన్ను ఆ తప్పుల నుంచి బయటపడిపోయి భగవంతుడా అని కోరుకోండి. ఖచ్చితంగా మీకు మార్పు వస్తుంది. ఇది అధిక మాసంలో చేయటం వల్ల మన జీవితంలో ఎంతో కొంత అభివృద్ధి చెందుతాం. అలాగే ఈ మాసంలో మీకు వీలైనంత వరకు పేదవారికి ఆహారాన్ని పెట్టండి. ఒక పూట ఆహారాన్నైనా పెట్టండి. అలాగే మీ ఓపికని బట్టి చిన్న పిల్లలకి, అంటే చిన్న చిన్న పిల్లలకి బిస్కెట్స్, చాక్లెట్స్, పాలు ఇలాంటివి ఇవ్వండి, దానం చేయండి. అలాగే జంతువులకి, పక్షులకి వీలైనంత వరకు ప్రతిరోజు ఏదో ఒక పదార్థాన్ని ఆహారంగా పెట్టండి. ఈ నెల రోజుల్లో మీరు ఇది చేయగలిగితే మీ ఆత్మశుద్ధి జరుగుతుంది. ఖచ్చితంగా మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధించగలుగుతారు. చాలామంది మిత్రులు అంటూ ఉంటారు, మేము ఎందుకు క్లిక్ అవ్వడం లేదండి జీవితంలో, మాకు ఆకర్షణ లేదండి అని చాలామంది అంటూ ఉంటారు. ఇది చేసి చూడండి, ఖచ్చితంగా క్లిక్ అవుతారు. ఎదుటివారిని మనం మోసం చేయాలన్న ఆలోచన ఉండటం, ఎదుటివారి సొత్తు దోచుకోవాలనుకోవడం, ఎదుటివారి నుంచి ఏదో రకంగా వారి ఫేమ్ మనం పొందేద్దాం అనుకోవడం, ఇలా చేసేవారికి ఆ పరాదేవత ఎప్పుడూ కూడా శత్రువుగానే ఉంటుంది. వారికి ఏదో సందర్భంలో పూర్వకర్మల వల్ల ఒక్కొక్కసారి కొంచెం బాగుండొచ్చు సడన్గా, తర్వాత తర్వాత జీవితంలో కోలుకోలేని దెబ్బలు తగులుతాయి. ఇది గుర్తుంచుకోవాలి. గుర్తుంచుకొని మనం ఎవరినైనా సరే ఎదుటివారి పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రవర్తించాలి. ఈ మాసంలో అలా చేసి ఉంటే మీరు ఈ మాసాన్ని అద్భుతంగా వినియోగించుకోండి. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఇందుట్లో నియమాలు ఏవీ లేవు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.